ఉంది మా ఇంటి పరిస్థితి అయితే. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. పెయింటింగ్ వేయించడం అంతా కూడా మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఎవరన్నా వేయించాలనుకుంటే కనుక వేయించుకోండి, కానీ రిలేటివ్స్ని వాళ్ళని కొంచెం చెప్పించుకుంటే మనకు కొంచెం పని సహాయం చేస్తారని చెప్తున్నాను, మరోలాగైతే కాదు. ఓకేనండి, నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి. హాయ్ అండి, welcome back to our channel. చెప్పాం కదా మీ ఇంట్లో మా ఇంట్లో పెయింటింగ్లు వేపిస్తున్నాం అని చెప్పి, మార్నింగ్ నుంచి పెయింటింగ్లు వేయించాము ఇవన్నీ కూడాను. మాకైతే తడి కింద వచ్చిందండి, తడి కింద వచ్చి చెదపట్టినట్టు అవుతుంది. మొన్న వరదల సింగనగర్ విజయవాడ వరదల దగ్గర నుంచి కూడా ఇవన్నీ కూడా ఇలాగా చూడండి, ఇది డ్యామ్ రోబో ప్రూఫ్ అది చెదరాకుండా అని వేసారు. వేసి మాకు ఇలాగా పెయింటింగ్ వేసి వాళ్ళు కబోర్డ్స్ వరకు పెయింటింగ్ వేసేసి ఇచ్చేయమన్నాము. బట్టలు అవి సర్దుకోవాలి కదా, మళ్ళీ మార్నింగ్ హాల్ అంతా కూడా చేయాలి కదా అని. చూడండి బట్టలు వేస్ట్ బట్టలు అన్నీ కొన్ని బట్టలన్నీ కూడా తీసేసి లేని వాళ్ళు ఎవరికైనా ఇచ్చేద్దామని చెప్పి ఈ బట్టలన్నీ కూడా. ఏ పెయింటింగ్ వేయించడం అంటే మామూలు విషయం కాదండి, ఇల్లంతా కూడా చాలా పని ఉంటుంది. ఉదయం నుంచి ఏసీలు కట్టకుండా ఫ్యాన్లు కట్టకుండా ఇంట్లో చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నాము. వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు, ఇంకా చాలా మండే వరకు ఉంటుందంట వర్క్. ఇల్లు చూసారా, ఇప్పుడే గృహప్రవేశం చేసినట్టు, ఒక లేదంటే ఇల్లు మారినట్టు చాలా చిందరవందరగా ఉందండి ఇల్లు అంతా కూడా. ఇదంతా కూడా మేము వాడలేని బట్టలన్నీ కూడా, మా బాబుగారి బట్టలు కూడా చాలా వరకు తీసేసాను. తీసేసి అవి కూడా ఇందులో సర్దేశాను. చిన్నపిల్లలు ఎవరికైనా ఇద్దాం కదా అని చెప్పి ఇంకోండి బట్టలన్నీ కూడా కవర్లో పెట్టేసి ఇచ్చేద్దాం అని చెప్పి ఇలా తీసేసాము. ఇల్లు అయితే కూడా ఇప్పుడైతే అవ్వదండి, ఎన్ని డబ్బులు ఇచ్చినా ఏం చేసినా మనం అయితే పని చేయలేము, చాలా ఇబ్బంది ఉంది. మిగతా ఇల్లు అంతా కూడా చూపిస్తాను, ప్రతిదీ కూడా అలాగే చూసారు కదా, మొత్తం డైనింగ్ హాలు, కిచెను చూసారు ఎక్కడికక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. ఇది కూడా ఇదంతా వేస్ట్ కింద తీసేసాం. ఇంకా ఈ రూమ్ అయితే స్టార్ట్ చేయలేదు, రేపు స్టార్ట్ చేస్తారు. సీలింగ్ కూడా వేయలేదు ఈ రూము, పెయింటింగ్లు వేసుకోవడం. వంటగది అయితే వంటగది అయితే ఇంకా ఏమీ సర్దలేదండి. వంటగది అంతా కూడా ఎక్కడిదక్కడ ఉంది. ఇప్పటికే బాడీ పెయిన్స్ కింద ఉన్నాయి, ఇంకా చేయలేమని ఫిక్స్ అయిపోయాము. ఇంకా ఈ కబోర్డ్స్ పైన కబోర్డ్స్ తీయాలి, ఓన్లీ సీలింగ్ వేసారు. అంటే ఈ నెలలో ఒక మాకు చిన్న ఫంక్షన్ ఉంది, అందుకని చెప్పి ఎక్కడెక్కడ బాగోలేదని చెప్పి పెయింటింగ్స్ కాంట్రాక్ట్ ఇచ్చాము.
ఫంక్షన్ ఈ మంత్ ఎండింగ్లో ఉంది ఇంకా అని చెప్పేసి. చూడండి హాల్ అయితే చూడండి, హాల్కి అయితే ఇలా వేసారు. సైడ్ హాల్కి అయితే ఇలా బార్డర్ ఇచ్చారు, సీలింగ్ వేసారు. మొత్తం చూసారు ఎక్కడికక్కడ చెత్త చెత్తలా ఉంది ఇల్లంతా కూడా. సోఫాలు అవి బయట వదిలేసాము, ఇప్పుడప్పుడే పెట్టద్దు అన్నారని చెప్పి ఇంక పెట్టలేదు నేను. మొత్తం డోర్ కర్టన్స్ అన్నీ కూడా తీసాము చూడండి. చూసారు కదా. ఓకేనా, పెయింటింగ్లు వేయించడం అంటే పై పైన విషయం కాదని అర్థమైంది, కానీ ఇల్లు అయితే చాలా ఇదిగా అయిపోయిందండి. దానివల్ల నేను ఇంకా వేయించాలని డిసైడ్ అయ్యాను. చెత్త చెత్తలా ఉంది కదండి ఇల్లంతానే. సర్దాలు సర్దితే రూపురేఖలు వస్తాయి, కానీ నాకైతే ఇవన్నీ కూడా రేపు తీయాలండి. తీసేదంతా కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి.
వీడియో తీసాక రేపు బుక్లో రాస్తా.
చూడండి.